ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల JKR గారికి కలవడానికి వైజాగ్లో ఉంటే వచ్చాము. వస్తే JKR గారు చెప్పింది చెప్పినట్టే జరిగింది. కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం గురువు గారికి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. భోజనం చేసేటప్పుడు మీరు చేస్తున్నా, మీ పిల్లలకి భోజనం పెడుతున్నా దిష్టి దోషాలు కలగకుండా, మనం భోంచేసేటప్పుడు ఎదర వ్యక్తుల యొక్క చూపు మన పైన పడి మనకి దిష్టి దోషం తగులుతుంది అని చెప్తున్నారు మన పెద్దలు. ఎందుకంటే గణపతికి అంటే గజానుడు, అలాగే మరి చవితి రోజున అనేక పిండి వంటలు కుడుములు తిని మరి ఆ చంద్రదృష్టి సోకి పొట్ట పగిలి మరణించినట్లుగా మన పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి కదా మనకి. కాబట్టి ఇక్కడ దృష్టి దోషానికి అంతటి పవర్ ఉంది అని చెప్పి కథ నుంచి మనకు అర్థమైన సారాంశమే కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు నలుగురిలో కలిసి భోంచేసేటప్పుడైనా కానీ, అలాగే మీరు మీ పిల్లలకి అన్నం తినిపిస్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా మీకు పరుల దృష్టి మీ పైన సోకుతుంది మీరు భోజనం చేసేటప్పుడు అనిపించినప్పుడు మీరు వెంటనే భోజనానికి ముందుగానే మనసులో శివార్పణం అని అనుకోండి. మనసులో తలుచుకుని ఆ అన్నం ముద్దను పట్టుకుని శివార్పణం అంటే మొత్తం ఆ భగవంతుడికే అర్పిస్తున్నాను అని మనసులో సంకల్పం కదా. తర్వాత మీ ఇష్టదైవం లేక మీ కులదైవం వారిని కూడా తలుసుకోండి. తలుచుకుని చక్కగా ఒక ముద్ద తీసి ఆ స్వామిని తలుసుకుని మీ ఇష్టదైవం, కులదేవత, అలాగే శివార్పణం అని అంటూ మనసులో అనుకుని ఆ ముద్దను తీసి పక్కన పెట్టండి. పెట్టి చక్కగా మీరు భోంచేయండి. ఎవరి దృష్టి అయినప్పటికీ కూడా మీ పిల్లలకు తినిపించేటప్పుడు తగిలినప్పటికీ మీకు తగిలినప్పటికీ కూడా మీ మీద కానీ మీ పిల్లల మీద కానీ ఇంచెత్తు కూడా మీకు పడదు ఆ దిష్టి దోషము అని చెప్తున్నారు మన పెద్దలు. ఇది నిజమా కాదా అనే కన్నా ప్రాక్టికల్గా మీరు ఎప్పుడైనా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు చేసి చూడండి. ఆ దిష్టి దోషం మీ దరిదాపులకు కూడా తగలదు. మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు. అంతేగాని ఏమందలే అని మనం చేయటం వల్ల అనేక ఇబ్బందులు పాలవుతాం. కాబట్టి అనారోగ్య సమస్యలు వస్తాయి, అజీర్తి చేస్తుంది, తిన్నది అరక్క ఇబ్బందులు పడేవారు, తిన్న తర్వాత అనేక ఇబ్బందులు పడేవారిని మనం చూస్తూ ఉంటాం. దానికి కూడా దిష్టి దోషమే అని చెప్తున్నారు మన పెద్దలు. కాబట్టి నమ్మకం ఉన్న వారి చిన్న క్రియ చేసి అలాంటి దిష్టి దోషాలు మీపైన మీ పిల్లలపైన కలగకుండా చూసుకోండి. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam tv, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.